హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కొత్తిమీర Ullikaram ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మరి దానికోసం అయితే నేను ఇక్కడ ఒక కొత్తిమీర కట్టని తీసుకున్నానండి. దీన్ని నీట్గా వాష్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీరని సన్నగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసేసుకొని పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను నాలుగు లేదా ఐదు వరకు ఉల్లిపాయలు తీసుకొని ఇలా పొట్టుని తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం తీసుకునే ఉల్లిపాయలని కట్ చేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ విధంగా ఉల్లిపాయలు అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోండి. ఇంకా కొత్తిమీర కొంచెం ఎక్కువ అనిపిస్తే Ullikaram కూడా ఎక్కువ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా రెండు ఉల్లిపాయలు ఎక్స్ట్రా కట్ చేసి వేసుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడైతే కారం కొంచెం ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకున్నాను. ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే నేను వెల్లుల్లిపాయల్ని ఒక ఆరు నుంచి ఏడు రెక్కల వరకు వేసానండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నాక ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. కొంచెం కచపచగా గ్రైండ్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఉల్లికారాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. కొంచెం ఉల్లికారంలోకి ఆయిల్ ఎక్కువగానే ఉంటుందన్నమాట. అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, పచ్చిశనగపప్పు అర స్పూన్, వెల్లుల్లి రెక్కలు ఆరు నుంచి ఏడు వరకు, ఇంకా ఎండుమిర్చి తుంచుకొని వేసుకోండి. మూడు లేదా నాలుగు వరకు ఇలా వేసుకొని ఇవి చిటపటలాడేంత వరకు కూడా ఫ్రై చేసుకున్నాక ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత Ullikaram మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, Ullikaram కూడా ఇప్పుడే వేసేసి Ullikaram పచ్చివాసన పోయేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నారంటే మనకి Ullikaram అనేది చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. ఈ Ullikaram ఎంత ఓపికగా మనం వేయించుకుంటే మనకి కొత్తిమీర ఉల్లికారము టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుందాము. అంతా కొత్తిమీర ఒకసారి పట్టకపోతే కొంచెం వేసుకోండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇంకొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు. సో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కొత్తిమీరను వేసుకుని మీరు ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఇది ఇలా దగ్గర పడుతుందన్నమాట. ఇంకొంచెం మిగిల్చుకున్న కొత్తిమీరని కూడా మధ్యలో యాడ్ చేసేయండి. ఇలా చేసిన తర్వాత కొత్తిమీర చక్కగా ఉల్లికారంలోకి మిక్స్ అయ్యి బాగా కలిసింది అన్నంత వరకు కూడా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట.
చాలా చక్కగా టేస్టీగా హెల్తీగా కొత్తిమీర Ullikaram అనేది రెడీ చేసేసుకున్నాము. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా మనం చేసుకునే కొత్తిమీర Ullikaram వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి నేను చెప్పేటట్టు ఈ కొత్తిమీర ఉల్లికారాన్ని మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది.